హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So ఈ రోజు ఈ వీడియోలో పట్టు కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. Light weight with beautiful Kanchi పట్టు దగ్గర నుంచి ఎవ్రీ కలెక్షన్ ని చూపించబోతున్నాను. సో వన్ మినిట్ కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన వీడియోలో ఫస్ట్ కలెక్షన్ లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. కంచి పట్టు కలెక్షన్ ఫస్ట్ శారీ వచ్చేసి మనం చూస్తున్నాము. సో ఈ శారీ చూసారా ఎంత బ్రైట్ గా బ్యూటిఫుల్ గా కనిపిస్తోందో. సో చూడగానే నాకైతే తీసేసుకోవాలనిపించింది, మీకు కూడా అలానే అనిపిస్తోంది కదా. సో అందుకే ఈ శారీని ఫస్ట్ అయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. కంప్లీట్ గా గోల్డ్ వేవింగ్ వచ్చేసి బేబీ పింక్ బార్డర్ తో వచ్చేసే ఈ శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ఇది మనకి కంచి పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది అనమాట. సో కంచి పట్టు ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే టిష్యూలోకి వస్తుంది, కంచి పట్టులోనే టిష్యూ పట్టు ఇది. అండ్ పళ్ళు అయితే ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూసారా ఒకసారి పళ్ళు చూపిస్తాను చూడండి. చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంది. శారీ మొత్తం కూడా గోల్డ్ వేవింగ్ తోనే వచ్చేసింది చీర అంతా. అండ్ అలానే కంప్లీట్ గా గోల్డ్ వేవింగ్ తో ఉండే ఈ శారీలో బ్లౌజ్ పీస్ చూసేద్దాం ఒకసారి. సో బ్లౌజ్ చూసారా, టాప్ లోను బాటమ్ లోను టోటల్ గా బిగ్ బోర్డర్ ఇచ్చేసి అండ్ అలానే బ్లౌజ్ అంతా కూడా జకాట్ లాగా ఫుల్ గోల్డ్ వేవింగ్ తో వచ్చేసిందండి. అండ్ అలానే శారీ మొత్తం కూడా మనకి gold with baby pink combination, అంటే చాలా రేర్ కాంబినేషన్ వస్తుంది. ఇట్లాంటి కాంబినేషన్ మనకు వచ్చి పట్టు అనగానే కంప్లీట్ గా ఫ్రీక్వెంట్ గా వచ్చే కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి. బట్ ఈ పట్టులో ఏంటంటే కంప్లీట్ గా రేర్ కాంబినేషన్ వచ్చేసింది మనకి. శారీ అంతా కూడా వైట్ విత్ గోల్డ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ అలానే బోర్డర్ అయితే చూడండి ఒకసారి, బోర్డర్ బేబీ పింక్ కలర్ లో ఇచ్చేసారు బోర్డర్ అయితే. సో టోటల్ గా రెండు చాలా గ్రాండ్ లుక్కే ఉన్నాయి. అండ్ పళ్ళు బాగుంది, అండ్ అలానే శారీ మోడల్ బాగుంది. శారీ చాలా లైట్ వెయిట్ గా కూల్ గా గ్రాండ్ లుక్ ఇచ్చేసింది. ఇవన్నీ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ లోకి వచ్చేస్తాయి అనమాట. అంత అద్భుతంగా ఉంది అసలు చీర అయితే. అండ్ ఫోటో సెషన్స్ కి కూడా ఇట్లాంటివన్నీ చాలా చాలా బాగుంటాయి. సో అందుకే మీకోసం దీంట్లోనే కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. అండ్ ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉందన్నమాట. సో చూసారా, ఒక్కొక్కటి డిజైన్ వేరేగా ఉంది, బోర్డర్ వేరేగా ఉంది, అండ్ అలానే కలర్ కాంబినేషన్ వేరేగా ఉంది. కొన్ని కొన్ని సెల్ఫ్ కలర్ వచ్చేస్తాయి అండ్ కొన్ని కొన్ని అయితే కాంట్రాస్ట్ కలర్ వచ్చేసాయి. నేను చూపిస్తాను మీకు ప్రతిదీ. అండ్ ప్రతిదీ కూడా మనకి బోర్డర్ అయితే బిగ్ బోర్డరే వచ్చింది డెఫినెట్ గా. శారీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఇందాక మనం చూసింది అయితే డాట్స్ డాట్స్ అట్లా డిజైన్ వచ్చింది సిల్వర్ వేవింగ్ తో. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ వేవింగ్ తో చాలా గ్రీన్ కలర్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా.
సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూపిస్తాను. ఇది వచ్చేసి రెడ్ కలర్ అన్నమాట. ఇప్పుడు మనం చూసిన థిక్ గ్రీన్ కలర్ ఒక టైప్ ఆఫ్ మోడల్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా బ్రైడల్ కలెక్షన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. అండ్ ఇప్పుడు మనకి పండగ సీజన్ నడుస్తోంది. సో శ్రీరామనవమి, ఉగాది, రంజాన్, చాలా చాలా ఫెస్టివల్స్ సీజన్ కూడా నడుస్తోంది. అండ్ వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ మనకి బ్రైడల్ కలెక్షన్ కంచి పట్టులో మన Sandhya Corporation లో అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. సో మీలో ఎవరికైనా ఏ ఒక్క కలెక్షన్ అయినా నచ్చేస్తే మీకు తెలుసు కదా ఏం చేయాలో, స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అండ్ స్క్రీన్ షాట్ తీసి మీకు రేట్స్ కావాలి అనుకుంటే ఇమీడియట్ గా మా టీం వాళ్ళతో అసిస్ట్ అయిపోండి. కామెంట్ సెషన్ లో అడగడం కాదు, కాల్ చేసి అడగండి రేట్స్ కావాలనుకుంటే. సో ఎంటర్ అయిపోయాము పట్టు కలెక్షన్ లో మంగళగిరి పట్టులో కనమాట. శారీ ఎంత లైట్ వెయిట్ గా ఉందో అంత బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. Blue colour with pinkish colour combination లో బోర్డర్ వచ్చేసింది. Gap border with silver weaving తో వచ్చిన ఈ శారీని ఒకసారి డీటెయిలింగ్ గా చూపిస్తాను చూడండి. శారీ అంతా కూడా మనకి సిల్వర్ బోటస్ తో వచ్చేసింది అనమాట. అంటే సిల్వర్ బోటీస్ తో ఇచ్చేసాడు. అండ్ పళ్ళు పాట వచ్చేసి ఇలా బ్యూటిఫుల్ గా మనకు వచ్చేసి సిల్వర్ వీవింగ్ ఇచ్చాడు. బోర్డర్ అయితే కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడు. ఏదైతే కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ ఇచ్చాడో అదే కలర్ లో మనకైతే బ్లౌజ్ పీస్ ఇచ్చేసాడు అనమాట. సో బ్లౌజ్ పీస్ చూడండి, కంప్లీట్ గా వైట్ గా ఆ ఉండే ఈ white with red colour combination లో ఉండే ఈ ఆ బోర్డర్ కి అండ్ అలానే మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ గా వచ్చింది అనమాట. సో శారీ అయితే చాలా బాగుంది. ఒక్కసారి శారీని చూపిస్తున్నాను చూడండి. సో సిల్వర్ బూటీస్ తో బిగ్ బోర్డర్ తో గ్యాప్ బోర్డర్ వచ్చేసింది. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ చిన్న చిన్న సిల్వర్ బూటీస్ తో వచ్చింది. దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి పట్టు కలెక్షన్ లోకి వస్తుంది అనమాట. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో blue with pink colour combination, దానికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాం ఇప్పుడు. So pink colour with blue colour combination అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎల్లో కలర్ విత్ అలానే బ్లూ కలర్ బోర్డర్ వచ్చేసింది. ప్రతిదీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా కలెక్షన్. అండ్ అలానే నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ విత్ అలానే పింక్ కలర్ కాంబినేషన్. అంటే రెండు కూడా కంప్లీట్ థిక్ కలర్స్ లోనే ఇచ్చేసారండి, కాంట్రాస్ట్ కూడా మనకి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి red, pure red with blue colour combination అనమాట. చాలా బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్ అండ్ అలానే శారీస్ కూడా. సో మీలో ఎవరికైనా ఈ శారీస్ లో ఈ కలెక్షన్ లో ఏదైనా నచ్చేసి ఉంటే కనుక ఇమీడియట్ గా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అండ్ మీకు ఏదైనా నచ్చేస్తే ఆఫ్లైన్ లో మీరు వచ్చి చాలా చాలా విజిట్ చేస్తే కనుక చాలా న్యూ అరైవల్స్ అయితే మీరు ఇప్పుడే పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కంచి పట్టు కలెక్షన్ లో ఒక అద్భుతమైన రిచ్ లుక్ ఇచ్చేసే ఈ శారీ అనమాట. బ్రైడల్ లుక్ ఇచ్చేసే ఈ శారీ మనకి కంచి పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్, నేను ఏదైతే టాప్ వేసుకున్నానో రెడ్ అండ్ ఎల్లో సేమ్ అదే కాంబినేషన్ లో శారీ తీసుకొచ్చేసాను మీకు చూపించడానికి. ఎంతో గ్రాండ్ లుక్ ఇచ్చే ఈ శారీ మనకి కంచిపట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుందండి. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇదైతే చాలా చాలా గ్రాండ్ గా ఉంది. వన్ స్టెప్ వేసుకున్న స్టెప్స్ పెట్టుకుని శారీని నీట్ గా కట్టుకున్న ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందంటే pink with yellow colour combination, actually red shade లో ఇచ్చేసారు మనకి బోర్డర్ అయితే. అండ్ అలానే పళ్ళు పాట అయితే కంప్లీట్ గా పింక్ ఇచ్చేసారు. గోల్డ్ కలర్ తో ఉండే, అంటే గోల్డ్ విత్ సిల్వర్ కాంబినేషన్ లో ఉండే బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కాంబినేషన్ లో ఉండే కంచిపట్టు కలెక్షన్. అండ్ అలానే సిల్వర్ వేవింగ్ తో పళ్ళు మొత్తం కూడా ఇలా డిజైన్ చేసేసారనమాట. బిగ్ బోర్డర్ తో ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది. సో బ్లౌజ్ పీస్ చూసారా ఎంత బాగుందో, ఏదైతే మనకి పళ్ళు పింక్ కాంట్రాస్ట్ ఇచ్చేసారో అండ్ బ్లౌజ్ పీస్ కూడా pink with silver border top loan bottom లోను ఇచ్చారు. అసలు అద్భుతంగా ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుంది. రేర్ కలర్ కాంబినేషన్ లాగా అనిపిస్తోంది నాకు. ఎందుకని అంటే ఇలాంటి టైప్ ఆఫ్ కలర్ కాంబినేషన్ ఈ మధ్య రావట్లేదండి, ఇంతకు ముందు వచ్చేవి. మన శారీ కూడా చూడండి ఒకసారి, శారీ మొత్తం కూడా ఇలాగా సిల్వర్ వీవింగ్ తోటి అండ్ అలానే బోర్డర్ టాప్ లోను బాటమ్ లోను బోర్డర్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. సో ఇప్పుడు దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూపించేస్తాను. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్యాటర్న్, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ ఉన్నాయి. Thick green colour with yellow colour combination ఒకటి వచ్చేసింది. అండ్ అలానే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి blue, royal blue colour with అలానే ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇంకొక శారీ వచ్చేసింది. అండ్ అలానే నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఎల్లోయిష్ కలర్ అనమాట, అంటే గంధం కలర్, కంప్లీట్ సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. ఇదైతే కూడా శారీస్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూసారా. సో మీకు కూడా వీటిలో ఏ కలర్ కాంబినేషన్ అయినా నచ్చేస్తే ఈ బ్రైడల్ కలెక్షన్ ని ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే మీకు ఏదైనా నచ్చి ఉంటే ఆఫ్లైన్ లో మీరు విజిట్ చేస్తే ఎక్కువ మోర్ కలెక్షన్ ని పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎస్, ఎంటర్ అయిపోయాము మంగళగిరి కలెక్షన్ లో పట్టు కలెక్షన్ లో అనమాట. ఈ శారీ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. నావీ బ్లూ కలర్, లైక్ అంటే పర్పుల్ లాగా వచ్చేసింది. సో ఎండింగ్ లో మనకి రెడ్ కలర్ బోర్డర్ తో ఫినిషింగ్ ఇచ్చేసారు. సో సిల్వర్ వీవింగ్ తో ఎంతో బ్యూటిఫుల్ గా ఉండే ఈ శారీ మనకు వచ్చేసి కంప్లీట్ గా మంగళగిరి కలెక్షన్ లోకి వస్తుంది అనమాట. శారీని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అండ్ అలానే బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ పీస్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే మనకి సో కంప్లీట్ గా ప్లెయిన్ బ్లౌజ్ పీస్ వచ్చింది. అండ్ అలానే బోర్డర్ అయితే రెడ్ కలర్ బోర్డర్ అండ్ పళ్ళు పాటు వచ్చేసి సిల్వర్ వీవింగ్ తోటి శారీ ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసేసారు. అండ్ చాలా చాలా లైట్ వెయిట్ లో ఉంది ఈ కలెక్షన్ అయితే గనక. కంప్లీట్ గా బోర్డర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ ఉంది అండ్ అలానే పళ్ళు పాటు కూడా సిల్వర్ వీవింగ్ ఉంది. సో ఇప్పుడు ఒకసారి శారీని చూపించేస్తున్నాను చూడండి. శారీ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చూడండి, సిల్వర్ ఆ చిన్న చిన్న సిల్వర్ బుటాస్ తో స్ట్రైట్ లైన్స్ తో సిల్వర్ బుటాస్ విత్ టాప్ లోను బాటమ్ లోను మనకి రెడ్ కలర్ సిల్వర్ వీవింగ్ తోటి కాంబినేషన్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. సో దీంట్లో నేనైతే ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ మ్యాచింగ్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేద్దాము. సో కలర్ కాంబినేషన్స్ చూడండి, నెమలి పింఛం కలర్ ఉంటది కదా, లక్స్ గ్రీన్ విత్ అలానే రెడ్ కలర్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ అలానే green colour with blue colour border ఇచ్చేసారు. ఇదంతా మనకి మంగళగిరి పట్టు కలెక్షన్ లోకి వస్తుంది అనమాట. శారీస్ అయితే ఎంత రిచ్ లుక్ ఉన్నాయంటే ఒక్కొక్క శారీ చాలా చాలా బాగుంది. ఇంత తక్కువ ధరల్లో ఆల్మోస్ట్ మన హైదరాబాద్ సిటీ అంతా కూడా ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుండే అవుతుందన్నమాట. హోల్సేల్లో ఇంత మంచి డిజైన్స్ దొరకడం అనేది చాలా చాలా రేర్ కేసెస్ లో దొరుకుతూ ఉంటాయి. సో ఒక్క నిమిషం కూడా మీరు ఎవరూ ఆలస్యం చేయొద్దండి, ఎందుకంటే ఫెస్టివల్స్ చాలా నడుస్తున్నాయి అండ్ అలానే వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా చాలా ఉంది మన దగ్గర. సో వీడియోలో చూపించేవి మాత్రమే కాకుండా అండ్ అలానే మనకి ఆఫ్లైన్ లో చాలా చాలా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి వచ్చి విజిట్ చేస్తే గనక మన Sandhya Corporation Pvt Ltd లో న్యూ ఇయర్ అరైవల్స్ కూడా వచ్చేసాయి. సో డెఫినెట్ గా మిస్ కాకుండా వచ్చి శారీస్ ని పర్చేస్ చేసుకోండి. సో ఎంటర్ అయిపోయాము ఫ్యాన్సీ కలెక్షన్ లో అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలెక్షన్ టోటలీ న్యూ అరైవల్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. ఈ కలర్ కాంబినేషన్ కూడా కంప్లీట్ గా లైట్ పర్పుల్ కలర్ శారీని అయితే పిక్ చేసేసాను మీకు చూపించడానికి. అండ్ నాకైతే చాలా చాలా నచ్చింది. ఎప్పుడైనా సరే లైట్ పర్పుల్ కలర్ లో సిల్వర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి ఫ్యాన్సీ కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. శారీని ఒక్కసారి చూపించే ముందు బ్లౌజ్ పీస్ ఎలా ఇచ్చాడో చూపిస్తాను చూడండి. సపరేట్ బ్లౌజ్ పీస్ ఇచ్చాడు, వెరీ డిఫరెంట్ గా ఉంది బ్లౌజ్ పీస్ అయితే. అండ్ అలానే బ్లౌజ్ పీస్ కి డిజైన్ కూడా ఇచ్చాడు చూడండి. కంప్లీట్ గా బ్లౌజ్ పీస్ కి ఇట్లా హ్యాండ్ మోడల్ డిజైన్ ఇచ్చేసాడు. అండ్ అలానే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడానికి కూడా బ్లౌజ్ పీస్ చాలా లెందీగా ఇచ్చేసాడు. అండ్ ఇప్పుడైతే మనకి శారీని చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఈ శారీ వచ్చేసి మనకి గ్లాస్ టిష్యూ కలెక్షన్ లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. శారీ మొత్తం కూడా సిల్వర్ బుటీస్ తోటి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో చాలా అద్భుతంగా ఉంది. శారీ మొత్తం చాలా చాలా బాగుంది. అసలు ఎంత షైన్ ఇస్తోందంటే లైటింగ్స్ కి ఇంకా ఇంకా షైన్ గా ఉంది. ఎందుకనంటే ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్స్ కి వెళ్ళినప్పుడు లేకపోతే వెడ్డింగ్ కలెక్షన్ ఫెస్టివల్స్ కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి శారీస్ ని చూస్ చేసుకుంటే సడన్ గా ఒక రిచ్ లుక్ వచ్చేస్తుంది మనకి. శారీ అంత బాగుంది. అండ్ యంగ్స్టర్స్ కి మాత్రమే కాదు, పెద్దవాళ్ళు ఎలాంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళకైనా సరే ఇట్లాంటి శారీస్ చాలా బాగా సెట్ అవుతాయి ఫ్యాన్సీ కలెక్షన్ లో. అండ్ దీంట్లో మనకైతే కలర్ కాంబినేషన్స్ కూడా ఇచ్చారు. అట్ the same time మనకైతే ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఒకసారి ప్రతి శారీని చూపిస్తాను చూడండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. అండ్ లైట్ కలర్ చార్ట్ కూడా వచ్చేసింది మనకైతే. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. So next thick purple colour ఇచ్చేసాడండి, wine colour లాగా చాలా చాలా బాగుంది. అండ్ ఒకటి వచ్చేసి ఆ టిష్యూలోకి వచ్చేస్తుంది. అండ్ అనదర్ వన్ వచ్చేసి గ్లాస్ టిష్యూ అలా ఉన్నాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్ ఉన్నాయి. అండ్ దీంట్లో మనకి క్యాట్లాగ్ కూడా ఉంది. ఒకసారి నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తాను క్లియర్ గా మీకు, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. సో ఒకసారి చూసేద్దాము. సో చూసారా, ప్రతిదీ నేను ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అంటే శారీని ఇన్ని టైప్స్ లో చేయించుకోవచ్చు అన్నట్టు స్టిచ్ చేయించుకుని శారీని ఇంత బ్యూటిఫుల్ గా స్టిచ్ చేయించుకుని ఇట్లా ఫోటోషూట్స్ కి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది మనకు వచ్చేసి జస్ట్ ఒక శాంపిల్ ప్రొడక్ట్స్ కోసం మాత్రమే అనమాట. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్ని కూడా దీంట్లో మీకు అవైలబుల్ గా ఉంటాయండి. అంటే ఇవి ఎందుకు చూపిస్తున్నామంటే శారీకి ఒక ఐడియా వస్తుంది మనకి ఎలా వేసుకోవాలి ఏంటి అనే దానిపైన అనమాట. సో ఇలాంటి ఆ క్వాలిటీ ప్రొడక్ట్స్ అండ్ అలానే ఇలాంటి న్యూ అరైవల్స్ మన దగ్గర చాలా చాలా ఉన్నాయి. మీకు జస్ట్ ఇందులో ఉన్నవన్నీ కాకుండా శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాము. ఒకసారి మీకు చూస్తే ఐడియా వస్తుందని. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నేను చూపించిన ప్రతి శారీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో మీరు కూడా ఇలానే ఆ బ్లౌజ్ ని నీట్ గా స్టిచ్ చేయించుకుని సింగిల్ పళ్ళు వేసుకుంటే ఎంతో బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో శారీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సో ఇందులో ఉన్న క్యాటలాగ్ మొత్తం మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. సో మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే గనక, నచ్చేస్తే గనక ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ అలానే ఈ క్యాటలాగ్ గనక నచ్చేస్తే సింగిల్ శారీ ఇవ్వడం అస్సలు కుదరదు, మళ్ళా మళ్ళా చెప్తున్నా, సింగిల్ శారీ ఇవ్వడం కుదరదండి. ఈ క్యాటలాగ్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్యాన్సీ కలెక్షన్ లో అత్యద్భుతంగా ఉండే గ్లాస్ టిష్యూ కలెక్షన్ చాలా చాలా బాగుంది. అసలు నాకైతే ఒక్క నిమిషం కూడా ఆగాలనిపించలేదు. చూడగానే వెంటనే తీసేసుకుని పిక్ చేసేసి మీకు చూపిద్దామని వీడియో అయితే తీసేస్తున్నాను. అండ్ అలానే ఇలాంటి కలెక్షన్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి.
సో డెఫినెట్ గా మిస్ అవ్వకుండా చూడండి ప్రతి కలెక్షన్ ని. అండ్ అలానే మీకు నచ్చేస్తే క్యాటలాగ్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒక్కసారి మాత్రం ఇవ్వడం అస్సలు కుదరదు. స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మా టీం వాళ్ళు మీతో అసిస్ట్ అయిపోతారు. సో ఎస్, చూసారుగా, ఇది ఈ రోజు మన బ్యూటిఫుల్ పట్టు కలెక్షన్ అనమాట. పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది అండ్ అలానే పండగల సీజన్ లో ఉన్నాము కాబట్టి సో ప్రతి కలెక్షన్ ని ఆచి తూచి హోల్సేల్ గా తీసుకుంటున్నారు కస్టమర్స్ అందరూ. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా వీడియోస్ చేస్తున్నాము. పట్టు కలెక్షనే కాకుండా న్యూ అరైవల్స్ ఏదొస్తే అది ఫ్యాన్సీకి సంబంధించి అండ్ అలానే జార్జెట్, షిఫాన్ ప్రతి దానికి సంబంధించి ప్రత్యేకమైన వీడియోలు సపరేట్ సపరేట్ గా చేస్తున్నాము. ఎవరికైనా ఏ మాత్రమైన డౌట్ ఉంటే ఫ్యాబ్రిక్ కి సంబంధించి మీరు కాల్ చేసి కూడా డీటెయిల్స్ కనుక్కోవచ్చు. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే మెన్షన్ చేసేసాను. మళ్ళీ చాలా మంది అడుగుతున్నారు అందుకని చెప్తున్నా. మన అడ్రస్ వచ్చేసి Madina High Court gate number five opposite third left లో ఉంటుంది మన Sandhya corporation private limited. So ఇది ఈ రోజు వీడియో. ఇంకా ఇంకా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయండి మన ఛానల్లో Sandhya corporation private limited. So yes, today signing off, bye.